హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ములకలచెరువు మార్కెట్లో ఈ రోజు ఇప్పటి వరకు జరిగినటువంటి వేలంపాట ప్రకారం టమాటో రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. మొదట స్టాక్ గురించి మాట్లాడుకుంటే గనక ఈ రోజు కూడా నిన్న మొన్న వచ్చిన మాదిరిగానే యావరేజ్ స్టాక్ అనేది వచ్చిందండి. ఇప్పుడు వరకును ఇంకా దాదాపుగా ఏడు గంటలు ఎనిమిది గంటల వరకు స్టాక్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకా వెయిట్ చేసి చూస్తాం స్టాక్ అనేది ఏ విధంగా వస్తుందో. ఇక రేట్ల విషయానికి వస్తే గనక ఈ రోజు ఇరవై రెండు కేజీల నుండి ఇరవై నాలుగు కేజీల బాక్స్ వంద రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల అరవై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇప్పుడు వరకు అయితే గనక దాదాపుగా ఆక్షన్ స్టార్ట్ అయ్యి హాఫ్ అన్ అవర్ నుండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిందండి. టాప్ రేటు నాలుగు వందల అరవై రూపాయలు. నిన్న కాదు మొన్న ఐదు వందల ఇరవై రూపాయలు, నిన్న ఐదు వందల రూపాయలు రౌండ్ ఫిగర్ టాప్ రేట్ అనేది పడిందండి. ఈ రోజు కూడా ఆరు గంటలు ఏడు గంటల వరకు యాక్షన్ జరుగుతుంది కాబట్టి కాయలు క్వాలిటీ ఉండే కాయలు బయట రాష్ట్రాల నుండి డిమాండ్ క్రియేట్ అయితే కనుక ఈ రోజును దాదాపుగా ఐదు వందలు పోయే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉందండి. ఇప్పుడు వరకు నాలుగు వందల అరవై రూపాయలు. ఈ రోజు ఇప్పటి వరకు యావరేజ్ గమనిస్తే గనక వంద రూపాయల నుండి మూడు ఎనభై నాలుగు వందల రూపాయల వరకు యావరేజ్ మార్కెట్ అనేది రన్ అవుతా ఉందండి. దాదాపుగా ఐదు వందలు పోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉందండి. వెయిట్ చేసి చూస్తాం, ఇంకా యాక్షన్ జరుగుతా ఉంది కాబట్టి. Today as of now Mulakalacheruvu market twenty two to twenty four kilo boxes one hundred rupees to four hundred and sixty rupees top and top. The average market one hundred rupees to four hundred rupees. ఇదండి ఈ రోజు ములకలచెరువు మార్కెట్ లో ఇప్పటివరకు ఉండేటువంటి టమాటో రేట్లు. నిన్న మొన్న విధంగానే ఈ రోజు కూడా మార్కెట్ స్పీడ్ గానే పోతా ఉంది. ఐదు వందలు అనేది ఈజీగా దాటేటువంటి ఛాన్సెస్ అనేది ఉంటుంది. వెయిట్ చేసి చూస్తాం. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.